I P L twenty twenty six retentions releases అయితే వచ్చేసాయి. కానీ ఇందులో మీకు చాలా డౌట్స్ ఉంటాయి. Mumbai Indians Vignesh పుత్తూర్ని అసలు ఎందుకు వదిలేశారు? ఆర్సీబీ వాళ్ళు స్వస్తిక్ చికారాని ఎందుకు వదిలేశారు? లియం లివింగ్స్టన్ ని ఓకే, కానీ స్వస్తిక్ చికారాని ఎందుకు వదిలేశారు? Kings eleven Punjab Josh Inglis ని అసలు ఎందుకు వదిలేశారు? సిఎస్కే వాళ్ళు జడ్డూని ఎందుకు వదిలేశారు? అండ్ అలాగే KKR వాళ్ళు Russell ఎందుకు వదిలేశారు? ఇంకా చాలా క్వశ్చన్స్ ఉండి ఉంటాయి. వాటికి క్లారిటీగా క్లుప్తంగా నేను చెప్తాను కదా మామా, మొత్తం ఎనాలిసిస్ చేసుకొని మరీ వచ్చేసిన. ఇంకా రిటెన్షన్స్ రిలీజెస్ అయిపోయిన తర్వాత కొన్ని షాకింగ్ ఫ్యాక్టర్స్ ఏంటంటే, సిఎస్కే వాళ్ళు డెవిన్ కాన్వేని వదిలేస్తారనుకున్నాం, కానీ రచిన్ రవీంద్రాని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా చాలా ఉన్నాయి ట్విస్ట్లు. సో ఈరోజు ఏ టీము ఏ ప్లేయర్స్ని టార్గెట్ చేస్తారు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కన్నది ఇంకా చాలా డిస్కస్ చేయాల్సిందే మీతో. అండ్ అలాగే ఫస్ట్ థింగ్ ఆర్సీబీ ఆర్సీబీ గురించి చెప్పాలంటే ఆల్రెడీ జెర్సీ ఓనర్స్ మారిపోయారు. ఖత్తర్ ఎయిర్వేస్ నుంచి ఇప్పుడు నథింగ్కి వచ్చేసారు. ఇంకా ఆర్సీబీ ఓనర్స్ మారాలి, అండ్ అలాగే ఆర్సీబీ బ్రాండ్ మారిపోద్ది కాబట్టి ఆర్సీబీ నేమ్ కూడా మారాల్సిందే. సో క్లారిటీగా రాసేసుకున్నాను మరి మొత్తం. ఇంకా ఆర్సీబీ టార్గెట్స్ చూద్దాం. ఆర్సీబీ టార్గెట్స్ వచ్చేసరికి ఓవర్సీస్ ప్లేయర్స్ని అండ్ ఇండియన్ ప్లేయర్స్ని టార్గెట్ చేయాలి. ఆర్సీబీ దగ్గర పదహారు కోట్లకి పైగా ఉంది. సో పదహారు కోట్లతో క్యామరన్ గ్రీన్ని మళ్ళీ తిరిగి తీసుకురాగలరా అంటే అది ఇంపాసిబుల్ అని చెప్తా. ఎందుకంటే క్యామరన్ గ్రీన్ వాల్యూ లిటరల్లీ పది కోట్లకి పైగా ఉంది. అంటే పది కోట్లు పెట్టి ఆర్సీబీ కనుక క్యామరన్ గ్రీన్ని తీసుకుంది అని అనుకో, కేల్ కథం దుకాన్ బంద్. సో అందుకోసం వాళ్ళ దగ్గర ఉన్న పదహారు కోట్లకి క్యామరన్ గ్రీన్కి పది కోట్లు పెట్టి రిస్క్ అస్సలు తీసుకోరు మామ. ఇంకా చూసుకుంటే ఆర్సీబీ టార్గెట్స్ ఎవరు అంటే గ్లెన్ మ్యాక్స్వెల్ని ఆల్రెడీ చూసేశారు. సో మనోడు గనక పర్ఫామ్ చేయడు కాబట్టి గ్లెన్ మ్యాక్స్వెల్ని అస్సలు తీసుకోరు, నో డౌట్. ఇంకా ఆర్సీబీ టార్గెట్స్ ఎవరంటే KKR వాళ్ళు వదిలేసిన రసల్. ఎందుకు చెప్తున్నానంటే లియామ్ లివింగ్స్టన్ని వదిలేశారు. ఇప్పుడు మనకు కావాల్సింది ఆర్సీబీ వాళ్ళకి ఒక ఆల్రౌండర్ కావాలి. సో ఆ ఆల్రౌండరే రసల్ అని చాలా స్ట్రాంగ్ ఫీలింగ్లో ఉన్నారు ఆర్సీబీ మేనేజ్మెంట్ అండ్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా. అండ్ రసల్ అయితే ఆల్రౌండర్ అండ్ ఫినిషింగ్ చేయగలడు. ఆల్రెడీ రొమారియో షెఫర్డ్ ఉన్నాడు, అండ్ టిమ్ డేవిడ్ ఉన్నాడు, జితేష్ శర్మ ఉన్నాడు. ఇంకా వాళ్ళకి రసల్ కనుక యాడ్ అయితే ఇంకా మాస్ మసాలా దుమ్ దుమారం అయిపోతుంది అని స్ట్రాంగ్ ఫీలింగ్. సో రసల్ని టార్గెట్ చేస్తారని నా అభిప్రాయం. అండ్ ఇండియన్ ప్లేయర్స్లో ఆర్సీబీ వాళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తారు అంటే అది ఎస్ఆర్హెచ్లో ఫెయిల్యూర్ అయినా ఎస్ఆర్హెచ్లో గుండు బాబాయ్ ఉన్నాడు కదా అభినవ్ మనోహర్ని, అభినవ్ మనోహర్ని అయితే ఎస్ఆర్హెచ్ వాళ్ళు పక్కాగా టార్గెట్ చేస్తారు, నో డౌట్ నో డౌట్. ఎందుకంటే అభినవ్ మనోహర్కి ఫినిషర్ రోల్ కాదు, మిడిల్ ఆర్డర్ రోల్ ఇస్తే ప్రాపర్గా ఆడగలడని నా అభిప్రాయం. సో ఆర్సీబీ వాళ్ళు ఈ రోల్ని దినేష్ కార్తిక్ లాంటి తెలివైన వాళ్ళు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుంటారని అనిపిస్తుంది. అభినవ్ మనోహర్కి చాలా తక్కువ వస్తాడు అండ్ మిడిల్ ఆర్డర్లో అయినా ఫినిషర్గా అయినా పర్లేదు, సో అద్భుతంగా ఆడగలడు. సో ఓవర్సీస్ ప్లేయర్ అయితే రసెల్ అండ్ అలాగే మన ఇండియన్ ప్లేయర్ అయితే అభినవ్ మనోహర్, వీళ్ళిద్దరైతే టార్గెట్ ఉన్నారు. కానీ మీకు డౌట్ రావచ్చు, వెంకటేష్ అయ్యర్ ఉన్నాడు కదా, మరి వెంకటేష్ అయ్యర్ కోసం లాస్ట్ టైం ఆర్సీబీ బాగా పోరాడారు కదా, రావచ్చా అని. కానీ వెంకటేష్ అయ్యర్ ప్లేస్లో దేవదత్ పడిక్కల్ ఆల్రెడీ వచ్చేసాడు. Devdutt Padikkal left handed batsmen and అలాగే ఫైనల్స్లో తను ఆడిన విధానం మీకు గుర్తుంది, సెమీఫైనల్స్లో ఆడిన విధానం మీకు గుర్తుంది. అంటే దేవదత్ పడిక్కల్ కూడా ప్రెజర్ని హ్యాండిల్ చేయగలడు. ఆర్సీబీ తరఫున అయితే ఇంకా బాగా ప్రెజర్ని హ్యాండిల్ చేయగలడు. సో ఆర్సీబీ వాళ్ళైతే వెంకటేష్ అయ్యర్ కోసం ఈసారి అస్సలు ఎగబడరు మామ. పక్కాగా వెంకటేష్ అయ్యర్ని తొలగించేసి తన ప్లేస్లో దేవదత్ పడిక్కల్ ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి దేవదత్ పడిక్కల్ని కంటిన్యూ చేసే ఛాన్స్ ఉంది. కానీ ఆర్సీబీ వాళ్ళకి ఇంకొక ఎయిమ్ ఉంది. అదేంటి, ఏబీ డివిలియర్స్ చెప్పాడు, నాకు నెంబర్ సిక్స్ పొజిషన్లో డేవిడ్ మిల్లర్ ఆడితే బాగుంటుంది అండ్ నా సజెషన్, నా ఒపీనియన్ అని కూడా చెప్పేశాడు ఏబీ డివిలియర్స్. అంటే South Africa player South Africa ప్లేయర్ని రిఫర్ చేసిండు డేవిడ్ మిల్లర్ గురించి. సో డేవిడ్ మిల్లర్ని తీసుకునే ఛాన్స్ కూడా ఉండొచ్చు ఆర్సీబీ వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ ఏబీ డివిలియర్స్ గురించి మనకు తెలిసిందే, విరాట్ కోహ్లీకి బాబు పుట్టే సంగతి కూడా సోషల్ మీడియాలో ఫస్ట్ లీక్ చేసింది ఏబీ డివిలియర్సే. ఇంకా విరాట్ కోహ్లీ ప్రతిదీ షేర్ చేసుకునేది ఏబీ డివిలియర్స్తోనే. కానీ ఇది సజెషన్ మాత్రమే, ఇది ఆర్సీబీ టీం వేరు, విరాట్ కోహ్లీ వేరు కదా. కానీ మేబీ ఛాన్సెస్ కూడా ఉన్నాయి, డేవిడ్ మిల్లర్ కూడా ఆర్సీబీకి వచ్చే ఛాన్స్. సో లియామ్ లివింగ్స్టన్ ప్లేస్లో ఆర్సీబీకి డేవిడ్ మిల్లర్ అయినా రావచ్చు, లేక రస్సెల్ అయినా రావచ్చు. సో వీళ్ళిద్దరిలో ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆల్రౌండర్ కదా రస్సెల్, అండ్ ఫినిషింగ్ ఇంకా బాగా చేయగలడు కదా, ఇంకా ఎంగేజ్ కదా, then comparatively David Miller అనుకుంటే రస్సెల్కి వెళ్ళిపోవచ్చు. ఇది మామ ఓవరాల్గా ఆర్సీబీ కథ. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సిఎస్కే టార్గెట్స్ చూద్దాం. ఇంకా సిఎస్కే టార్గెట్స్ అయితే సంజు శాంసన్ ఆల్రెడీ లాగేసుకున్నారు, శామ్ కరాన్ అండ్ రవీంద్ర జడేజాని ఇచ్చేసి. ఇక్కడ రవీంద్ర జడేజా శామ్ కరాన్ ఇచ్చారంటే ఇద్దరు ఆల్రౌండర్స్ని సిఎస్కే వాళ్ళు కోల్పోయారు. మరి ఇప్పుడు టూ ఆల్రౌండర్స్ని వీళ్ళు మళ్ళీ తీసుకురావాలి. ఎందుకంటే వికెట్ కీపింగ్ ఎంఎస్ ధోని చేయకపోతే సంజు శాంసన్ చేయగలడు. ఒకవేళ రుతురాజ్ గైక్వాడ్ సిఎస్కేకి క్యాప్టెన్సీ చెయ్యకపోతే రుతురాజ్ గైక్వాడ్ కాకుండా సో మనోడు సంజు శాంసన్ చేయగలడు. ఇంకా మరి Sanju Samson wicket keeping, captaincy, batting, ఓపెనర్గా అన్నీ చేయగలడు. కానీ బౌలింగ్ ఎలా? ఎందుకంటే సంజు శాంసన్ కోసం వాళ్ళు ఇద్దరు ఆల్రౌండర్స్ని కోల్పోయారు. అండ్ నమ్మిన బంటు రవీంద్ర జడేజాని కూడా వదులుకున్నారు, శామ్ కరాన్ని వదులుకున్నారు. మరి ఈ ఆల్రౌండర్స్ ఇద్దరు ప్లేస్ని భర్తీ చేయాలి అంటే వీళ్ళ టార్గెట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో number one Glenn Maxwell. Glenn Maxwell ఫామ్లో లేడు. సో చాలా మంది తక్కువలో తక్కువగా తీసుకుందాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు. ఇలా తక్కువలో తక్కువ చూసుకుందాం అని అనుకుంటే Glenn Maxwell is the perfect choice. So పక్కాగా గ్లెన్ మ్యాక్స్వెల్ ఐపీఎల్లో ఆడడు అని చాలా మంది మేనేజ్మెంట్స్ నమ్ముతారు. కానీ సిఎస్కే మేనేజ్మెంట్ అలా కాదు. అక్కడ సీఈఓ కాశీ విశ్వనాథన్ గారు ఇంకా మిగతా వాళ్ళు ఆడించే ఆట సపరేట్గా కొత్తగా ఉంటుంది. సంజు శాంసన్ని తీసుకున్నప్పుడే మనకు తెలియాలి. ఇంకా గ్లెన్ మ్యాక్స్వెల్ని టార్గెట్ చేసే ఛాన్సెస్ సిఎస్కే వాళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ Cameron Green. Cameron Green కొనాలంటే పది కోట్లు, పదిహేను కోట్లు, ఇంకా ఎక్కువ ఉన్నా తప్పు లేదు, అంత కావాల్సిందే. ఎందుకంటే క్యామరన్ గ్రీన్ ఉన్న ఫామ్ అలాంటిది మరి. సో మరి క్యామరన్ గ్రీన్ని సిఎస్కేని ఎందుకు బై చేస్తారంటే వాళ్ళ దగ్గర నలభై మూడు కోట్లు ఉన్నాయి. మరి నలభై మూడు కోట్లు ఉన్నాయంటే వాళ్ళు తప్ప ఇంకెవరు చేయగలరు చెప్పండి? వాళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు ఉన్నారు, అదే KKR వాళ్ళు. వాళ్ళ దగ్గర అరవై నాలుగు కోట్లు పైగా ఉంది. అరే మినీ ఆక్షన్లో ఉండాల్సిన అమౌంట్ KKR వాళ్ళ దగ్గర మెగా ఆక్షన్లోనే ఉన్నారా భయ్, అంత అమౌంట్ ఉంది మరి. సో క్యామరన్ గ్రీన్ని అండ్ గ్లెన్ మ్యాక్స్వెల్ని ఇద్దరిని తీసుకోవడానికి పక్కాగా సిఎస్కే టార్గెట్ పన్నాగం క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే పోగొట్టుకున్న ఇద్దరు ఆల్రౌండర్స్కి వాల్యూనే ఈ Glenn Maxwell and Cameron Green, వీళ్ళిద్దరే the best అని నేను చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సిఎస్కే వాళ్ళు టార్గెట్ చేసే ఓపెనర్ ఎవరైనా ఉన్నారు అంటే ఆల్రెడీ రుతురాజ్ గైక్వాడ్, ఆయుష్ మాత్రే ఉన్నారు. కానీ ఇంకొకళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది జాక్ ఫ్రెజర్ మెగ్గర్క్. ఫామ్లో లేడు, ఇప్పటికే ఎనిమిది కోట్లకి పలుకుతుంది Jake Fraser McGurk value. So maximum Jake Fraser మెగ్గర్క్ని రెండు కోట్లకు మూడు కోట్లు దానికంటే తక్కువలో లాగేసినా లాగేస్తారు చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు అయితే పక్కాగా. అండ్ జాక్ ఫ్రెజర్ మెగ్గర్క్ని అయితే మ్యాక్సిమం సిఎస్కే వాళ్ళు టార్గెట్ పక్కాగా చేస్తారు. ఇంకా అలాగే ఫ్యాఫ్ డూప్లెసీ, అతను వెలిగింది వెలిగించింది సిఎస్కేలోనే. మరి సిఎస్కే వాళ్ళు మళ్ళీ టార్గెట్ చేస్తారంటే అంత నమ్మిన జడ్డును వదిలేసుకున్నారు, అంత పర్ఫామ్ ఇచ్చిన శామ్ కరాన్ని వదిలేసుకున్నారు. ఇంకా ఫ్యాఫ్ డూప్లెసీని ఎంకరేజ్ చేస్తారా అంటే కొంచెం డౌట్ అనే చెప్తాను. సిఎస్కే వాళ్ళు మేబీ ఎంకరేజ్ చేయకపోవచ్చు. ఇంకా గుడ్ సైన్ సిఎస్కేకి ఏదన్నా ఉంది అంటే మంచి హార్డ్ హిట్టర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. అండ్ ఇంకా ఎంఎస్ ధోని బాయ్కి బాగా ఫేవరెట్ అయిన సంజు శాంసన్, సంజు శాంసన్కి ఇన్స్పిరేషన్గా తీసుకున్న ఎంఎస్ ధోని, వీళ్ళిద్దరు కాంబోనైతే అసలు మామూలు ఎక్స్పెక్ట్ చేయట్లా నేనైతే, వేరే లెవెల్ ఉంటుంది అనుకుంటున్నా. ఇది సిఎస్కే టార్గెట్స్ అయితే. ఇంకా Mumbai Indians, Mumbai Indians అసలు ఇంకా ఆక్షన్లో పాల్గొనాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే టీం అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉంది, అందరూ తోపు ప్లేయర్స్ ఉన్నారు. కానీ ఏం చేస్తాం, ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇంకా బరిలోకి రావాలి, ఎందుకంటే I P L twenty twenty five even qualify కూడా అవ్వలేదు మరి. సో వీళ్ళు టార్గెట్ చేసే ప్లేయర్స్ ఇంకా పెద్ద పెద్ద ప్లేయర్స్ని చేయాలనుకుంటే అది కలే, ఎందుకంటే ఆల్రెడీ పెద్ద పెద్ద ప్లేయర్స్ టీంలో ఉన్నారు. కానీ పెద్ద ప్లేయర్స్ని తీసుకోవాలన్నా కూడా వాళ్ళ దగ్గర అమౌంట్ లేదు మామ. రెండు పాయింట్ ఆరు ఐదు రెండు కోట్ల అరవై ఐదు లక్షలు మాత్రమే ఉన్నాయి. దీనికి పెద్ద ప్లేయర్ వస్తారంటే అస్సలు రారు. గ్లెన్ మ్యాక్స్వెల్ అయినా, లివింగ్స్టన్ అయినా, డేవిడ్ మిల్లర్ అయినా, ఎక్సెట్రా కూపర్ కనోలీ అయినా ఎవ్వరు రారు. సో వీళ్ళ target maybe Rachin Ravindra or Devon Conway or Faf du Plessis, ఇలా ముగ్గురులోనే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు అసలు ఫామ్లో లేరు. Rachin Ravindra, Devon Conway, Faf du Plessis వీళ్ళ ముగ్గురు అసలు ఫామ్లో లేరు. ఇలాంటి టైంలోనే తక్కువలోకి తక్కువ తీసుకోవాలని ముంబై ప్లాన్ చేశారు. ఆల్రెడీ స్ట్రాంగ్ ప్లేయింగ్ లెవెన్ ఉంది మామ, కానీ బ్యాకప్ కోసమైనా ఖచ్చితంగా వీళ్ళని ఎంకరేజ్ చేస్తారు. వీళ్ళల్లో అయితే రచిన్ రవీంద్రాని తీసుకోకపోవచ్చు, ఎందుకంటే ఎక్కువ పలుకుతాడు. అండ్ డెవెన్ కాన్వే కానీ ఫ్యాఫ్ డూప్లెసీని కానీ ఎంకరేజ్ చేసే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ ఓపెనర్స్ స్ట్రాంగ్గా ఉంది, ఇంకొంచెం యాడ్ అవుతుంది. సో ముంబై ఇండియన్స్ తరఫున అది. ఇంకా ముంబై ఇండియన్స్ వాళ్ళు ఎందుకని Vignesh పుతూర్ని వదిలేశారు అంటే విఘ్నేష్ పుతూర్కి already injury concern already injury concern ఉన్నప్పుడు ఇంకా అందుకోసమే రిటైన్ చేసుకోకుండా రిలీజ్ చేశారు ముంబై ఇండియన్స్ వాళ్ళు అయితే. ఇంకా సిఎస్కే వాళ్ళు ఆల్రెడీ మీకు తెలిసిందే ట్రేడ్ అయిపోయింది. ఇంకా ఆర్సీబీ వాళ్ళు ఎందుకురా స్వస్తిక్ చికారాని వదిలేశారు అంటే అది నాకు కూడా తెలియట్లేదు. స్వస్తిక్ చికారాకి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో వన్ మిలియన్ ఫాలోవర్స్ వచ్చేసారు. అండ్ వన్ మిలియన్ ఫాలోవర్స్తో పాటు విరాట్ కోహ్లీని కేర్ టేకర్ లెక్క, షాడో లెక్క చాలా అనుక్షణం కాపాడుకుంటూ చాలా ప్రేమగా చూసుకుంటూ వచ్చేసాడు. కానీ ఒక్క అవకాశం ఇచ్చి ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత ప్రూవ్ చేసుకోకపోతే వదిలేసుకుంటే బాగుండు. కానీ ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు, కానీ పంపించేశారు. అది కొంచెం పెయిన్ఫుల్గా అనిపించింది. మయాంక్ అగర్వాల్ అప్పటికి రీప్లేస్మెంట్ రూల్ ప్రకారం వచ్చాడు, అద్దరు కొట్టేశాడు, తనకు కూడా అవకాశం వచ్చింది. స్వస్తిక్ చికారా కూడా ఒక్క అవకాశం ఇచ్చుంటే కొంచెం బాగుండు అని అనిపించింది అంతే మామ. సో ఇది ఎస్ఆర్హెచ్ వాళ్ళు అయితే మహమ్మద్ షమీని వదిలేసుకున్నారు అండ్ భువనేశ్వర్ కుమార్ని ఎప్పుడో వదిలేసుకున్నారు. ఇంకా మరి వీళ్ళు ఏంట్రా బై అంటే వీళ్ళు ఎస్ఆర్హెచ్ వాళ్ళు కూడా David Miller and Ravi Bishnoi వీళ్ళిద్దరి కోసం టార్గెట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కానీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఇరవై రెండు కోట్లకి పైగా ఉన్నాయి. ఇరవై రెండు కోట్లకి పైగా ఉంది అంటే వాళ్ళకి కావాల్సింది ఇక్కడ మిడిల్ ఆర్డర్లో బ్యాట్స్మెన్స్ లేక ఆల్రౌండర్స్ కాదు, వాళ్ళకి బౌలింగ్ యూనిట్ కూడా కావాలి. ఆల్రెడీ విధ్వంసం సృష్టించే Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, Heinrich Klaasen, ఇంకా ఆల్రెడీ దిగ్గజాలు దిగ్గజాలు గట్టిగానే ఉన్నారు మరి ఇంకా ఇషాన్ కిషన్. సో మరి వీళ్ళకి కావాల్సింది బ్యాటింగ్లో ఒక్క ప్లేయర్ కావాలి. ఇంకా బ్యాటింగ్లో ఒక్క ప్లేయర్ కాకుండా ఒక బౌలర్ కూడా స్ట్రాంగ్గా కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మిచెల్ స్టార్క్ అంటే ఒక వైబ్ ఉంటుంది, భువనేశ్వర్ కుమార్ అంటే ఒక వైబ్ ఉంటుంది, జోష్ హెజల్వుడ్ అంటే ఒక వైబ్ ఉంటుంది, మహమ్మద్ సిరాజ్ అంటే ఒక వైబ్ ఉంటుంది, జస్ప్రీత్ బుమ్రా అంటే, జాసన్ హోల్డర్ అంటే, అండ్ ట్రెంట్ బౌల్ట్ అంటే, శార్దుల్ ఠాకూర్ అంటే ఏదో ఒక చిన్న వైబులు వస్తూనే ఉంటాయి. అలాగే వీళ్ళకి వైబ్ ఇచ్చే బౌలర్ ఎవరు? అందరూ నార్మల్ నార్మలే. సో ఒక మంచి బౌలర్ కోసం గట్టిగా ట్రై చేయాల్సిన అవసరం ఉంది. అందుకని రవి బిష్నోయ్ స్పిన్నర్లో టార్గెట్ చేస్తారు. అండ్ ఫాస్ట్ బౌలర్ని అయితే ఎవరిని టార్గెట్ చేస్తారో నాకే డౌట్గా ఉంది. అండ్ డేవిడ్ మిల్లర్ని కూడా ట్రై చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇది ఎస్ఆర్హెచ్ కథ అయితే. ఇంకా నెక్స్ట్ ముంబై వాళ్ళు ఆల్రెడీ చెప్పేశారు విఘ్నేష్ పుతూర్ని ఎందుకు వదిలేశారు రాబాయ్ అంటే ఆల్రెడీ ఇంజూరీ వల్ల. ఇంకా నెక్స్ట్ పంజాబ్ పంజాబ్ వాళ్ళు జోష్ ఇంగ్లీష్ని అసలు ఎందుకు వదిలేశారా అని డౌట్ వచ్చిందా? మ్యాటర్ ఏంటంటే మామ, జోష్ ఇంగ్లీష్ని ఎందుకు వదిలేశారు అంటే జోష్ ఇంగ్లీష్ అసలు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ టైంలో అవైలబుల్గా లేడు. అవైలబుల్గా లేని పర్సన్ని ఎందుకు రిటైన్ చేసుకొని వేస్ట్ చేయాలి మని, అందుకనే జోష్ ఇంగ్లీష్ని ఇలా వాళ్ళు రిలీజ్ చేసేసారు తెలివిగా. ఇది మ్యాటర్. ఇంకా మ్యాటర్కి వచ్చేస్తే అయ్యర్ ఏమో ఆహా కేకేఆర్ వాళ్ళు మామ అయ్యర్ని వదిలేశారు, రసల్ని వదిలేశారు, పెద్ద పెద్ద ప్లేయర్స్ని అందరిని వదిలేశారు. మినీ ఆక్షన్లోనే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల కంటే వాళ్ళకి మెగా ఆక్షన్లో ఉన్న డబ్బులు కూడా సేమ్ టు సేమ్ ఉన్నాయి. మెగా ఆక్షన్లో ఉండాల్సిన డబ్బులు మినీ ఆక్షన్లో ఉన్నాయి. కేకేఆర్ వాళ్ళైతే ర్యాంపేజ్ కొత్త టీంని ఫామ్ చేద్దామని మెంటల్గా ఫిక్స్ అయినట్టున్నారు. అరవై నాలుగు కోట్లు సేవ్ చేసుకుని బీభత్సంగా సిద్ధమైపోయారు. ఇంకా ఇంకా వీళ్ళ టార్గెట్స్ వచ్చేసరికి రవి బిష్నోయ్ పక్కాగా టార్గెట్ చేస్తారు వీళ్ళు కూడా. అండ్ అలాగే డేవిడ్ మిల్లర్ని టార్గెట్ చేస్తారు. ఇంకా వీళ్ళందరినీ టార్గెట్ చేస్తారు కేకేఆర్ వాళ్ళు, ప్రతి ఒక్కరి కోసం ఎగబడతారు. కానీ క్యామరన్ గ్రీన్ కోసం పక్కాగా టార్గెట్ చేసేది K K R number one place, C S K number two place అలా ఉంది మరి. ఇంకా కేకేఆర్ వాళ్ళ దగ్గర అరవై నాలుగు కోట్లు, సిఎస్కే వాళ్ళ దగ్గర నలభై మూడు కోట్లు, ఇంకా రిమైనింగ్ వాళ్ళందరి దగ్గర ట్వంటీ క్రోర్స్ ఎబో ఉన్నాయి. ఇంకా లాస్ట్ ఇంకా ఆర్సీబీ వాళ్ళ దగ్గర ఇంకో పదహారు కోట్లు, ఇంకా రిమైనింగ్ టీమ్స్ దగ్గర అందరికన్నా తక్కువ. ఇంకా ముంబై ఇండియన్స్ తరపున అయితే రెండు కోట్ల అరవై ఐదు లక్షలు. సో ఇది మామ ఓవరాల్గా చాలా మందికి ఉన్న రిటెన్షన్స్, రిలీజెస్, వాళ్ళ టార్గెట్స్ ఏంటి, what is what అనేది ఇది ఓవరాల్గా. సో ఇది నా అభిప్రాయం. ఇంకా మీ పాయింట్ ఆఫ్ లో మీరు చెప్పేసేయండి, ఎలాగా ఏంటి what is what అనేది కుమ్మేసేయండి.